అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు కృష్ణుడు మనతోనే ఉంటాడు అని చెప్పడానికి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. మహాభారతంలో శ్రీకృష్ణుడిని మించిన ఆకర్షణీయమైన పాత్ర ఉండదు. మహాభారతం చదివిన వారికి అలాంటి కృష్ణుడి పాత్ర కూడా ఎన్నో అనుమానాలు కలుగుతూ ఉంటాయి. కృష్ణుడు అండగా ఉన్నా కూడా పాండవులకు ఎందుకు ఇన్ని కష్టాలు పడ్డారు? ద్రౌపది పిలిస్తే కాని కృష్ణుడు రాకూడదా? ధర్మరాజును జూదానికి వెళ్లకుండా కృష్ణుడు ఆపి ఉండవచ్చు కదా. సుయోధనుడు శకునితో ఆడించినట్లు ధర్మరాజు కృష్ణుడితో ఆడించి ఉండొచ్చు కదా. ఇవన్నీ ఎందుకు జరగలేదు? ఆపదల్లో కూరుకుపోయినప్పుడు తప్ప ఆపద రాకుండా ఆపలేడా మా కృష్ణయ్య? ఇలాంటి ప్రశ్నలెన్నో మనకు కలుగుతూ ఉంటాయి. వీటన్నిటికీ కృష్ణయ్య చెప్పిన సమాధానం ఈరోజు చూద్దాం. వీటికి సమాధానంగానే కృష్ణుడేం చెప్పాడు? మహాభారతం చివర్లో కృష్ణుణ్ణి ఉద్ధవులపై ప్రశ్నలే అడిగారు. ఎలాంటి ప్రశ్నలే అడిగితే ఉద్ధవుడు, మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా కృష్ణయ్య, ధర్మరాజు జూదం ఆపకుండా ఆడకుండా ఆపుండొచ్చు, ధర్మరాజు తరపున నువ్వు కూడా ఆడి ఉండవచ్చు, అలాంటిది ఎందుకు ఆడలేదు అంటాడు. అప్పుడు కృష్ణయ్య, ఉద్ధవా గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వివేకంతో ఉండేవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు, తనకి ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజుకు ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేదేమో, కానీ అతను అలా చేయలేదు. నేను అతను పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తున్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని కూడా ప్రార్థించాడు. అతని ప్రార్థన మన్నించి నేను వెళ్ళలేదు. మిగిలిన పాండవులందరూ ఓడిపోయినందుకు ధర్మరాజుని తిడుతున్నారే కానీ నన్ను పిలవలేదు. ద్రౌపది కూడా వస్త్రాలు తొలగించే వరకు నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా చెప్పు? అప్పుడు ఉద్ధవుడు, అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే కానీ రావా కృష్ణయ్య? కృష్ణుడు, జీవితంలో జరిగే ప్రతీదీ కర్మానుసారంగానే జరుగుతుంది ఉద్ధవా. నేను కర్మని మార్చలేను, కానీ మీ పక్కనే ఉండి ప్రతీదీ గమనిస్తూ ఉంటాను అని కృష్ణయ్య చెప్తాడు. అప్పుడు ఉద్ధవుడు, అంటే మా పక్కనే ఉండి మేము కష్టాల్లో ఆపదలో చిక్కుకొని కూరుకుపోతూ ఉంటే చూస్తూ ఉంటేవే తప్ప ఏమీ చెయ్యవా కృష్ణయ్య అని మళ్ళీ ప్రశ్నిస్తాడు ఉద్ధవుడు. అప్పుడు కృష్ణుడు కృష్ణుడు ఉద్ధవా, ఇక్కడే నువ్వు ఓ విషయం గమనించటం లేదు. నేను పక్కనే ఉన్నానని నువ్వు గమనించగలిగితే అసలు తప్పు ఎలా చేయగలవు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలియదు అనుకొని తప్పులు చేస్తూ ఉంటారు.
ఆ తప్పుల కర్మఫలాన్ని అనుభవిస్తూ దుఃఖపడుతూ ఉంటారు. నిరంతరం మీ పక్కనే ఉన్న నన్ను గుర్తించి స్మరించి కర్మని ఆచరించండి. అప్పుడు ఆ కర్మఫలం ఎంత మధురంగా ఉంటుందో మీరే చూస్తారు అని కృష్ణుడు ఒక రహస్య మాట అనేది మనకు చెబుతాడండి. కృష్ణుడు నిత్యం మన పక్కనే ఉంటాడు అనే దృష్టితో మనం ఉన్నామంటే, ఆయన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని గుర్తుంచుకుంటే మన జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇదే ఉద్ధవునికి శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన కీలకమైన రహస్యం. అది ఉద్ధవునికే కాదు, వింటున్న మనందరికీ కూడా ఈ రహస్యం మనం పాటించినప్పుడు భగవంతుడు ఎప్పుడూ మన పక్కనే ఉంటాడు అని మనం గుర్తించగలుగుతాం. భగవంతుణ్ణి మనం శరణుజొచ్చి ఆయనపై నమ్మకం ఉన్నది అంటే krishna ఎప్పుడు కూడా భగవంతుడు మన పక్కనే ఉంటాడు. ఇదే కృష్ణయ్య ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు ఉద్యానవనంలో అలా ప్రకృతిలో కూర్చొని అలా వెళ్తూ ఉంటారంట, ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుతో ఆకాశం వైపు చూపి ఒక ఎగురుతున్న పక్షిని చూపించి, అర్జున అది పావురమే కదా అంటాడన్నమాట. అర్జునుడు అవును krishna, అది పావురమే అంటాడు. ఇంకొక రెండు మూడు క్షణాలు కలిసి కృష్ణుడు మళ్ళీ ఇలా అంటాడు, అబ్బే అది పావురం కాదు అర్జున, గద్దలా ఉంది చూడు. అవును అవును కృష్ణయ్య, అది గ్రద్దలానే ఉంది, నేను పొరపాటు పడ్డాను, అది గద్దే, నిజమే నిజమే అంటాడనమాట. కృష్ణయ్య కొంటిగా నవ్వి చిరునవ్వుతో మళ్ళీ కాసేపటికి, అర్జున అది గ్రద్ద కానే కాదు, అది చిలుక, సరిగ్గా చూడు ఒక్కసారి అనగానే మరోవైపు అలా చూసి, అవును krishna ఇది చిలుకనే అంటాడు మళ్ళీ అర్జునుడు. చివరిసారిగా మరోసారి పరీక్షిద్దామని కృష్ణుడు, అయ్యో అది చిలక కూడా కాదు, అది కాకిలా ఉంది చూడు అనగానే అర్జునుడు మళ్ళీ ఒకసారి పరీక్షించి, అరే నిజమే అది చిలుక కాదు కాకే krishna అంటాడు అర్జునుడు. కాస్త కోపం వచ్చేస్తుంది కృష్ణయ్యకి. కోపంతో, అసలు నీకు బుద్ధుందా, నీకంటూ ఒక అభిప్రాయం లేదా, సొంతగా ఆలోచించలేవా, నేను ఏదంటే అదే నువ్వు వంత పాడుతున్నావు అని కృష్ణుడు కొంచెం కోపంగా మాట్లాడతాడనమాట. దానికి అర్జునుడు సమాధానం ఇలా ఇస్తాడు, ఓ సర్వాంతర్యామి, నిన్నే నమ్ముకుని బతుకుతున్నవాడును ఈ అర్జునుణ్ణు, నువ్వు ఏదంటే నేను అదే, మీరు పావురం అంటే అది పావురమే, దాన్ని నేను కాదు అంటే దాన్ని పావురంగా మార్చే శక్తి మీకు ఉంది, నాకు అన్నీ మీరే, మీ మాటే నాకు వేదం krishna అంటాడు. అంటే ఈ నమ్మకం భగవంతుడే కురుక్షేత్రంలో అర్జునుడి పక్కన ఉండేలా చేసిందన్నమాట. అందుకే కృష్ణయ్య అణువణువున అర్జున్ని కాపాడాడు. దేవుడిపై అనుమానం అక్కర్లేదు. తరమైన నిజమైన నమ్మకాన్ని, ప్రేమని ఉంచాము, భక్తిని ఉంచాము అనేది మన వంతు చేయాల్సిన పని. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితిని మార్చగల శక్తి పరమాత్ముడికి ఉంది. ఈ ఒక్క విషయం మనం గుర్తుంచుకోవాలి. మనకు కావాల్సింది ఏదో మన దే మనకు దేవునికి తెలుసు.
ఎప్పుడు మనకు ఏం కావాలి, మన నుండి ఏం తీసుకోవాలని అన్నీ ఆ భగవంతునికి తెలుసు. భగవంతుడిని నమ్మ నమ్మి శరణుజొచ్చి జీవించామంటే ఉత్తమమైన మార్గం అనేది మనకు లభిస్తుంది. మన కోరికలు తీరడం లేదు అని ఎప్పుడు కూడా బాధపడే సమయం అనేది భగవంతుడు కల్పించడు. కాబట్టి మనం చేయాల్సింది భగవంతుడి మీద పూర్తిగా నమ్మకం పెట్టడం. ఎందువల్లంటే భగవంతుని నమ్మకపోతే అది మార్చగలిగే శక్తి క్షణంలో ఆయనకుంది. కాబట్టి ఆయన్నే నమ్ముకున్న మనకు ఎప్పుడు కూడా మంచి మార్గం, మంచి జీవితం, ఆనందమైన జీవితం దొరుకుతుంది అని తెలుపుతూ ఈ కృష్ణయ్య కథలు మీకు ఎంతగానో నచ్చుంటాయి అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి ఆధ్యాత్మికత మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.